Hello viewers, అందరూ ఎలా ఉన్నారండి? మీ పిల్లల స్నాక్స్ బాక్స్లోకి ఏం స్నాక్ పెడదామా అని ఆలోచిస్తున్నారా? ఒకవేళ మీరు అదే ఆలోచనలో ఉన్నట్లయితే చిటికెలో అయిపోయే ఈ ఫ్లఫీ ఎగ్స్ని ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. egg ponganalu అనమాట. చాలా ఈజీ ప్రాసెస్ అండి చేసుకోవడము. అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు, ఎక్స్ట్రా ఏం వాడమని అవసరం లేదు. చాలా టేస్టీగా ఉంటాయండి అండ్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఎగ్ రెసిపీ హెల్త్ కూడా చాలా మంచిదండి. ఎంత ఫ్లఫీగా ఉన్నాయో చూడండి, చాలా బాగుంటాయి. లోపల కూడా చాలా బాగుంటాయండి. ఒక్కసారి ట్రై చేసి మీ పిల్లల స్నాక్స్ బాక్స్లోకి పెట్టేసేయండి, ఒక్కటి కూడా మిగిల్చకుండా మొత్తం తినేస్తారు. మరి అంత టేస్టీగా ఉండే ఈ ఫ్లఫీ ఎగ్స్ ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాము. చాలా ఈజీ ప్రాసెస్. నేనైతే ఇక్కడ టూ ఎగ్స్ తీసుకున్నానండి. మీ ఇష్టం, మీరు ఎన్ని చేసుకోవాలనుకుంటున్నారో అన్ని ఎగ్స్ తీసుకోండి. అందులోకి నేను తురిమిన క్యారెట్ వేస్తున్నాను. మీరేమైనా వెజిటేబుల్స్ వేయాలనుకున్నా వేసుకోవచ్చు. అందులోకి కాస్తంత సాల్ట్, అలాగే కొంచెం కారం వేశాను, అలాగే కాస్తంత పసుపు వేశాను. వీటితో పాటు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయండి. నేను చేసేది చిన్న బాబు కోసం కాబట్టి నేను అన్నీ తక్కువగా వేశానండి. ఒకవేళ పెద్దవాళ్ళు తినాలనుకుంటే మాత్రం మీరు కాస్తంత ఎక్కువగానే వేసుకోండి. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. మీకు ఏ వెజిటేబుల్ వేసుకోవాలన్నా వేసుకోవచ్చు. అలాగే మీకు కరివేపాకు, కొత్తిమీర అంటే ఇష్టం ఉన్నా కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఏమీ వేయలేదు, ఓన్లీ క్యారెట్ మాత్రమే తీసుకున్నాను. అవన్నీ బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం తీసుకున్న ఎగ్స్ని వేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. చూడండి, పైన ఇలా పొంగొచ్చేంత వరకు బీట్ చేసుకోవాలి. ఇప్పుడు పొంగడాల ప్యాన్ ఉంటుంది కదండి, అది తీసుకొని అందులోకి ఆయిల్ అనేది ఇలా స్ప్రెడ్ చేసుకోండి. అన్నిట్లలో ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ఏదైతే ఎగ్స్ మిక్చర్ కలుపుకున్నామో ఆ మిక్చర్ని ఇందులో వేసుకోవాలి. చూడండి, నేను ఎలా వేస్తున్నానో ఇలా వేసుకోండి. నేను తీసుకున్న టూ ఎగ్స్కి ఇక్కడ నాకు సెవెన్ ఫ్లఫీ ఎగ్స్ వచ్చాయండి. ఏడు ponganalu వచ్చాయి, egg ponganalu. మీరు ఎక్కువగా కావాలనుకుంటే ఎక్కువగా తీసుకోవచ్చు. పైనుంచి కాస్తంత ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఉడికాయని అనుకున్న తర్వాత మరోవైపు తిప్పేసుకోవాలి. చూడండి, వెనకైతే మనకి చాలా బాగా వేగిపోయాయి. బ్రౌన్ కలర్లో వచ్చింది కదా, ఇలా వస్తే బాగా వేగినట్లు అర్థం.
ఇప్పుడు మరోవైపు కూడా తిప్పుకొని మరోవైపు కూడా ఇలాగే కలర్ వచ్చేంత వరకు వీటిని వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్ టు లో ఫ్లేమ్లో వేయించుకుంటేనే లోపల కూడా బాగా వేగుతాయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు హై ఫ్లేమ్ పెట్టి వేయించుకున్నట్లయితే లోపల మొత్తం అలాగే ఉండిపోతుందండి పచ్చిగా, పైన మాత్రం కలర్ వస్తుంది. కాబట్టి లో ఫ్లేమ్లో వేయించుకోండి లేదా మీడియం ఫ్లేమ్లోనైనా వేయించుకోండి. చూడండి, ఇంకో సైడ్ కూడా మనకి మంచిగా వేగిపోయాయి. చూడండి ఎంత ఫ్లఫీగా వచ్చాయో. మనకైతే egg ponganalu రెడీ అయిపోయాయండి. టేస్టీ టేస్టీ egg ponganalu చాలా అంటే చాలా బాగుంటాయి టేస్ట్. పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారండి. నేనైతే ఈరోజు మా బాబుకి స్నాక్ బాక్స్లో ఇదే పెట్టాను. మా బాబు స్కూల్ లైఫ్ స్టార్ట్ అనమాట. ఇప్పుడే వెళ్తున్నాడు స్కూల్కి. మా బాబుకి బెస్ట్ ఆఫ్ లక్ చెప్పరా? మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.